Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మార్కెట్కి మళ్ళీ కాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. ఇక రేటు కూడా కొంచెం అయితే తగ్గడం అయితే జరిగింది. లేట్ చేయకుండా అనంతపురం మార్కెట్లో రేట్లు మాత్రమే కేవలం తెలుసుకోబోతున్నాం. పులివెందుల ఇంకా అప్డేట్ అయితే రాలేదు, అందువల్ల లేట్గా అయితే చేయడం అయితే జరుగుతుంది. లేదంటే ఇదే వీడియో కింద కామెంట్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పద్దెనిమిది టన్నుల చెనిక్కాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేటు పదివేల రూపాయలతోనే మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదహైదు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్న పంతొమ్మిది వేల రెండు వందలు అయితే పోవడం అయితే జరిగింది. ఈ రోజు అయితే కేవలం పంతొమ్మిది వేలు మాత్రమే పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇది కేవలం అనంతపురం మార్కెట్లో రేట్లు మాత్రమే, పులివెందుల రేట్లు ఇందులో చెప్పడం లేదు. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి అనంతపురం మార్కెట్లో పంతొమ్మిది వేలు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై.